ఆగండి, అలాగన్నా బాబు చూస్తున్నారు నువ్వేగా.
ఓకేనా? మీరేనా? కరెక్టేనా? ఆయనకి మెడల్ మెడల్ ఉందా నిజంగానే?
నాలుగు పాయింట్ రెండు ఐదు, నాలుగు కిలోమీటర్ల ఇరవై ఐదు.
Okay, very nice.
లో మెన్లో ఫస్ట్ ఎంసిహెచ్ఎస్ రాజు గారు. వీరు చాలా ప్రొఫెషనల్ గా వాకింగ్ చేస్తారు మేడం, రెగ్యులర్ గా.
Thank you very much.
Second place S Bhargav. D Narendra Babu, Narendra Babu గారు.
అందరికీ.
G S K fifth place fifth place మరి one hour forty two minutes ఇలా కంప్లీట్ చేశారు.
ఉంది అందులో.
మేడం గారికి మెడల్ కూడా ఇవ్వాలి మీరు. ఉన్నాయండి, కార్యక్రమాలు ఉన్నాయండి.
మనకు తెలిసి మనకు తెలిసి వేరే ఎవరైనా డ్రగ్ తీసుకుంటేనో కూడా ఇన్ఫార్మ్ చేయవలసిన రెస్పాన్సిబిలిటీ ప్రతి ఒక్కరికి ఉన్నాయి. నేను ఆల్రెడీ చెప్పిన ఆ నంబర్ కి దయచేసి కాల్ చేసి ఇన్ఫార్మ్ చేయండి. మన దగ్గరికి వన్ నైన్ సెవెన్ టూ అనేది మన ఆంధ్రప్రదేశ్ నంబర్. ఈ నంబర్ కి మీరు ఫోన్ చేస్తే ఎవరైనా మీరు డ్రగ్ తీసుకోలే ఉండరు, కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ వాళ్ళ ఇంట్లో డ్రగ్స్ తీసుకొని ఏమైనా హరాస్మెంట్ చేసుకుంటేనో అలాంటి ఏమంటేనే ఈ నంబర్ కి దయచేసి వన్ నైన్ సెవెన్ టూ number కి ఫోన్ చేసి మాకు చెప్పండి. అది కాకుండా ఎవరైనా డ్రగ్ అడిక్ట్ అయి ఉంటే డ్రగ్ డీఅడిక్షన్ సెంటర్స్ కూడా మన జీజీహెచ్ లో ఉన్నాయి. కాకుండా మన జిల్లాలో N G Os also running excellent de addiction centers. అక్కడ కూడా రెఫర్ చేసేసి ఇంకా మన జిల్లాలో ఎవరు సే నో టు డ్రగ్స్, ఎవరు డ్రగ్స్ తీసుకొని డ్రగ్స్ తీసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా de addiction and rehabilitation process ఉంటుంది కూడా చెప్పుకున్నాను. Thank you very much.
June twenty sixth International Day of Drug Abuse and Illicit Trafficking ఉంది. సో అందులో భాగంగా మనం జూన్ ఫస్ట్ నుంచి జూన్ ట్వంటీ సిక్స్త్కి చాలా యాక్టివిటీస్ చేస్తున్నాం పబ్లిక్ అవేర్నెస్ కోసం. సో ఇది అల్టిమేట్ పర్పస్ ఏదంటే నషాముక్త్ భారత్ అభియాన్ కింద ఈ యాక్టివిటీస్ చేస్తున్నాము. సే నో టు డ్రగ్స్ అదే మన కాన్సెప్ట్. అందులో భాగంగానే ఇవాళ మనం ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఏంటి ఫైవ్ కిలోమీటర్ వాకథాన్ చేస్తున్నాము. ఇక్కడ నుంచి మన కలెక్టరేట్ దాకా all the departments and public and elected representatives అందరికీ ఇన్ఫార్మ్ చేసాం. అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో మనకు టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఉంది, వన్ నైన్ సెవెన్ టూ. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా డ్రగ్స్ తీసుకున్నారని చెప్పాలంటే, ఆర్ ఈ డ్రగ్స్ నుంచి బయట రావాలని, ఎవరు ఎవరైనా ఇల్లీగల్గా సేల్ చేస్తున్నారని అలాంటి ఏమైనా ఇన్స్టే ఉంటే వన్ నైన్ సెవెన్ టూ అన్న toll free number, state toll free నెంబర్కి మీరు ఫోన్ చేయండి. అలాగే స్టేట్ నషాముక్త్ భారత్ అభియాన్కి central number one triple four six, ఈ నెంబర్ కూడా ఫోన్ చేసేసి కంప్లైంట్ కానీ వేరే ఏమైనా ఈ డ్రగ్స్ గురించి ఏమైనా ఇష్యూస్ ఉంటే మాకు ఇన్ఫార్మ్ చేయవచ్చు. సో మనకు అన్ని స్కూల్స్లో కూడా ఈగిల్ క్లబ్స్ అని స్కూల్స్ కాలేజెస్లో కూడా మనం ఫామ్ చేసి ఉన్నాము. Say no to drugs is our concept. Thank you. దయచేసి అందరూ సపోర్ట్ చేయండి. ఇందులో భాగంగా చాలా యాక్టివిటీస్ నడుస్తుంది. మనకు కమింగ్ వీకెండ్ మనకు police versus revenue versus press కూడా మనము క్రికెట్ చేయబోతున్నాము. So I request everybody to participate. Thank you.
ఒకటో తారీఖు నుండి ఈ నెల ఇరవై ఐదో తారీఖు వరకు ఈ యొక్క డ్రగ్స్ మీద, మాదక ద్రవ్యాల మీద రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించడం, దాని ద్వారా యువతలో చైతన్యాన్ని తీసుకుని వచ్చి దానివల్ల జరిగేటువంటి నష్టాల్ని వాళ్ళకి తెలియజేసి తద్వారా మంచి సమాజ స్థాపన కోసం, ఎందుకంటే యువతే మన భవిష్యత్తు కాబట్టి ఈ కాలేజీలో కానీ వేరే వేరే ప్రాంతాల్లో కానీ ఈరోజు రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ని మార్చడం జరిగింది. ఒక ఏజెన్సీలో అయితే గంజాయి వనాలనే పెంచే పరిస్థితి ఏర్పడింది. దీని మీద ఈగల్ టీం అని ప్రత్యేకంగా పెట్టి మరి దీని మీద దృష్టి సారించారు రాష్ట్ర ప్రభుత్వం. దానికి అనుగుణంగానే మనం ఈరోజు వట్లూరులో ఉన్నటువంటి ఉమెన్స్ కాలేజ్ దగ్గర నుండి కలెక్టరేట్ వరకు కూడా ఫైవ్ కేఎం ఈ యొక్క అవేర్నెస్ ర్యాలీని మన గౌరవ కలెక్టర్ గారు అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దీనిలో పాల్గొన్నటువంటి మీ అందరికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో, ఈ ఏలూరులో, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు కానీ మెయిన్ దెందులూరు నియోజకవర్గంలోనే ఉన్నాయి. ఇవి కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో కూడా మరి గంజాయి వాడకం విపరీతంగా ఉంది. అడిషనల్ ఎస్పీ గారు కూడా ఇక్కడ ఉన్నారు, డిపార్ట్మెంట్ వారు ఉన్నారు. మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఒక టీంను ఫామ్ చేశారు కాబట్టి స్పెషల్ డ్రైవ్ కింద ఎవరైతే అమ్ముతున్నారో అమ్మేటువంటి వాళ్ళందరినీ కూడా ఇమీడియట్లీగా యాక్షన్ తీసుకుంటానికి ఇది మంచి అవకాశం కాబట్టి, గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆపర్చునిటీ కాబట్టి తద్వారా వాళ్ళందరినీ కూడా నియంత్రించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నన్ను కూడా దీనిలో భాగస్వామ్యం చేసినందుకు కలెక్టర్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.